స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శుక్రుడు శని. అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు వర్తిస్తాయి. సింహరాశి వారికి ఈ వారం చాలా బాగుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి ఈ వారం లభిస్తాయి. ఉద్యోగంలో మంచి స్థిరత్వం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇబ్బందులు పడుతున్న వారికి ఈ వారం కొంత ఉపశమనం కలుగుతుంది. అష్టమంలో శని వీరికి బలంగా ఉన్నారు. అయితే అష్టమ శని అందరినీ ఇబ్బంది పెట్టదు. కొంతమందికి చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అనుకూలంగా ఉంటుంది. రాష్ట్రాధిపతి అయిన రవి దశమంలో బలంగా ఉన్నారు. కాబట్టి ఏ పని ప్రారంభించినా ఎదురులేని విధంగా ఉంటుంది. విద్యా సంబంధ విషయాలు కావచ్చు, ఉద్యోగ సంబంధ విషయాలు కావచ్చు, మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు చేసే ప్రతి పని సఫలీకృతం అవుతుంది. నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మీరు సరిగ్గా చేయరని, సరిగ్గా వ్యవహరించరని మిమ్మల్ని దూరం పెట్టిన ఎవరైతే బంధువులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, భాగస్వాములు కావచ్చు, మళ్ళీ మీ దరికి చేరడం, మీరు చెప్పిందే చాలా చక్కగా ఉందనడం, మిమ్మల్ని పొగడ్డం ఇటువంటివి జరుగుతుంటాయి. అలాగే స్థలం కానీ, ఫ్లాట్ కానీ, ప్లాట్ కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. గృహ నిర్మాణ పనులు చక్కగా పూర్తి చేయగలుగుతారు. శుభకార్యాలు చేయగలుగుతారు. అలాగే పిల్లలకు సంబంధించిన విద్యా విషయ వ్యవహారాల్లో మీరే ప్రతి ఒక్కటి ఆచితూచి వ్యవహరించడం, దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే మన ధోరణి ఇలాగే ఉండాలి, స్ట్రేట్ ఫార్వర్డే ఉండాలి, మనం ఎవరికి మోసం చేయడం లేదు, మనం మన విధంగానే వెళ్తున్నాం, పది మందికి ఉపయోగపడాలి అన్న ధోరణి ఏర్పడుతుంది మీకు. నలుగురు లాగే వాళ్ళు ఉంటారు, మీకేమీ తెలియదు, చేత కాదు అనే ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయితే అవన్నీ మీరు పట్టించుకోకుండా ఒక సంకల్ప సిద్ధితోటి ముందుకు వెళ్తారు. ఏదైనా సరే మీరు తీసుకున్న నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. ప్రతి ఒక్క విషయాన్ని దగ్గరుండి చూసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం పట్ల కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా అవి సమస్య పోతాయి. అయితే కంటికి సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. తదితర విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి వస్తాయి. స్థిరాస్తికి సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తుంది. ఫ్లాట్ కొనుగోలు చేస్తారు.
ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసి ప్రారంభించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం పఠించండి. అష్టమంలో శని వీరికి బలంగా ఉన్నారు. కొంతమంది శని భగవానుడు బలంగా లేకపోతే కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. అయితే శని చక్కగా ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు సంప్రాప్తించే విధంగా గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ వృత్తులతో దీపారాధన చేయడం, శనికి తైలాభిషేకాలు చేయడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు ఆదివారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.